ఎవరు రాళ్ళు
ఏమో అన్నయ్య తెలీదు.
తెలీదా? మనం పిలిచింది ఆయన రా, నువ్వు తెలియదన్నావు అనుకో ఫుడ్ పెట్టండి నీకు.
ఓ అన్నయ్య సారీ అన్నయ్య, నాకు తెలుసు తెలుసు.
ఎవరాళ్ళు?
కరుణాకర్ మామయ్య.
మామయ్యనా? వారు కరుణాకర్ మామయ్యనా? సరే సరే. అసలు నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
నేనా?
అది నువ్వే నానా?
నేనా?
నువ్వే
తినడానికి.
ఎందుకు వచ్చిందంట? తినడానికి వచ్చిందా? చీ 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 చీ, నువ్వు బ్యాడ్ గర్ల్వి, నువ్వు తినడానికి వచ్చినావా? మీరు ఎందుకు వచ్చిర్రు? మాటలు రావు ఇక, చెప్పుర్రి. మీరెందుకు వచ్చిర్రు? ఏ మిమ్మల్ని కాదురా, వాళ్ళని పెద్దోళ్ళని అడుగుతున్నా. మీరెందుకు వచ్చిర్రు? గట్టి చెప్పరు అదురు. అయ్యో కొంచెం గట్టిగా. వాక్యం వినడానికా? ఓహో, నేనైతే తినడానికి వచ్చిన నేను కూడా, అంతేనారా?
అవునన్నయ్య, నువ్వు తిండిపోతువి.
ఏయ్ అందరు ఉన్నారు ఉన్నారు అట్లా అన్నావు అనుకో నిన్ను అవతల పడేస్తా.
నిన్న అవతల పడేస్తా నేను.
ఏ అట్లా చేయకూడదు. అట్లా చేసినావు అనుకో నువ్వు ఏడికి పోతావు తెలుసా?
ఎక్కడికి పోతా అన్నయ్య?
నరకానికి పోతావు.
ఏం లేదు, చేయకుండా పోతా.
చేయకుండా పోతావా? ఏ నువ్వు అట్లా అనకూడదు అసలు. చేయకుండా తూపురా అనకూడదు. చేయకుండా ఎవరు పోతావు?
పొలం పల్లికి.
పొలం పల్లీలు ఏం చేస్తావురా? నాకు అర్థం కాదు. కానీ
అక్కడ ఇంకో అన్నుండు, అన్న దగ్గర పోయి తింటా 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 తింటా.
ఎప్పుడు తిండి పోతే, ఎప్పుడు తిండి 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 తిండి. మీరందరూ ఆత్మీయ ఆహారం తిండికి వచ్చిర్రా, లేకపోతే ఇప్పుడు ఏ మంచిగా డిన్నర్ ఉంటుంది అది తినడానికి వచ్చిర్రా? నిజం చెప్పురి, నిజం చెప్పురా అదురి. రెండు తినడానికి వచ్చిర్రు కదా. ఓకే రైట్. నువ్వు ఒక్కసారి మా వాళ్ళకి హాయ్ చెప్పవా?
హాయ్.
ఏ సిగ్గుపడకు, ఎందుకు సిగ్గుపడు, తొందర చెప్పు.
హాయ్.
వావ్, ఇంత పెద్ద హాయ్ చెప్పిన మీరు, మరి మీ ఇంత పెద్ద హాయ్ చెప్తే మీరు కూడా చెప్పొచ్చుగా. వావ్, ఒరే నీకు ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారురా నాయన, కొడితే కొట్టొచ్చు కూడా నిన్ను.
నిన్నే కొడతారు.
నన్నెందుకు కొడతారా?
నన్ను ఎత్తుకున్నావు.
నిన్ను ఎత్తుకున్న పాపానికి నన్ను కొడతారా? నాకు అర్థం కాదు కానీ సరే సరే ఓకే. నువ్వు ఎందుకు వచ్చినావు అసలుకి? ఎక్కడికి వచ్చినావు చెప్పు.
నేను ఇక్కడికి వచ్చిన.
ఎక్కడికి వచ్చినావురా అంటే
ఇక్కడికి.
ఎక్కడికి వచ్చినావు? మంచి చెప్పు ప్లీజ్, టైం లేదు మనకి, ఇవాళ వెళ్ళాలి, అందరు దూరం దూరం వెళ్ళిపోవాలి.
నేను ఇక్కడికి వచ్చినా.
ఎక్కడికంటే ఎక్కడికి?
రక్షణకై దిద్దుబాటు, రాకడకై సిద్ధపాటు సభలకు వచ్చినా.
చప్పట్లు కొట్టండి రా. అబ్బా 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 అబ్బా. రక్షణకై దిద్దుబాటు, రాకడకై సిద్ధపడరా. దేనికి? ఇష్టపెడితే ఊరికి తిండిగా కాదు కాదు. ఇగో నువ్వైతే దేనికి వచ్చి నువ్వు ఇప్పుడు మళ్ళొకసారి చెప్పవా?
రక్షణకై దిద్దుబాటు, రాకడకై సిద్ధపాటు సభలకు వచ్చిన అన్నయ్య.
ఓహో, వెరీ గుడ్. వచ్చి ఏం చేసినావు?
పక్కన దాక్కున్నా,
పక్కన దాక్కున్నావా? పక్కన దాక్కున్నా ఏం చేసినావు?
సీట్లు లేవు
సీట్లు ఖాళీగా లేవంట. అయితే ఎక్కడున్నావు?
చెట్టు మీద,
చెట్టు మీద. చెట్టు మీద ఏం చేస్తున్నావురా? ఏ చెట్టు మీద ఉన్నావు?
మామిడి పండు చెట్టు మీద
మామిడి పండు చెట్టు మీద. అక్కడ ఉండి ఏం చేస్తున్నావు?
వాక్యాన్ని వింటున్నా.
అబ్బా చప్పట్లు కొట్టండి రా. వా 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 వా. సరే, ఈ రక్షణకై దిద్దుబాటు, రాకడకై సిద్ధపాటు సభలో నువ్వు ఏం నేర్చుకున్నావు?
నేను
ఏమైంది? ఏమైందిరా?
నేను
ఏమైంది తల్లి? ఎందుకు అలుగుతున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు నాన్న? అసలు నువ్వు ఏం చెప్పకుండా, నీ పేరు చెప్పకుండా ఏదేదో చేస్తా ఉన్నావు నువ్వు ఇక్కడ. నీ పేరు ఒకసారి చెప్పి ఏడు.
నా పేరు అన్నయ్య, నా పేరు ఏ పేరు అంటే
ఈ అరుపుడు ఒకరు ఎక్కున్నాయి. నీ పేరు చెప్పిన తల్లి అంటే అది ఏడుస్తా ఉన్నావు. ఈ ఏడుపు బాగాలేదురా, అస్సలు నచ్చట్లేదు నాకైతే. సరే, నీ పేరు చెప్పు.
నా పేరు స్వీటీ.
ఏం పేరు? ఓ స్వీటీయా. మీ ఊరు?
ఊటీ.
ఏ పేరు? ఏం పేరంట? ఇలా ఊరు పేరు? సరే, మీ డాడీ పేరు ఏం పేరు?
డ్యూటీ.
చీ చీ చీ, ఎవరన్నా ఇట్లా పేరు పెట్టుకుంటారు ఎవరన్నా? స్వీటీ, ఊటీ, వారి డాడీ పేరు డ్యూటీ అంట. మీ మమ్మీ పేరు?
బ్యూటీ.
ఇదేందిరా నాకు అర్థం కాదు. కానీ ఈమె పేరు స్వీటీ, వీళ్ళ ఊరు పేరు ఊటీ, వీళ్ళ డాడీ పేరు డ్యూటీ, వీళ్ళ మమ్మీ పేరు బ్యూటీ. వీళ్ళందరూ తీసుకొచ్చినావు ఇక్కడికి?
లేదన్నయ్య,
ఎందుకు తీసుకురాలే?
నేను ఒక్కదాన్నే వచ్చిన.
అవునా నాన్న, మరి ఏం ఒక్కదాని ఎందుకు వచ్చినావు?
ఎందుకంటే అన్నయ్య, మా అమ్మ మా నాన్న అందరు రక్షించబడ్డరు, కానీ నేనే రక్షణ పొందుకోలే.
వామ్మో, ఈమె రక్షణ పొందుకోలేదంట. అంటే యేసు ప్రభుని తెలుసుకోలే నువ్వు?
లేదన్నయ్య, ఇక్కడికి వచ్చి యేసు ప్రభువుని తెలుసుకొని రక్షణ తీసుకుందామని వచ్చిన అన్నయ్య.
అబ్బా చప్పట్లు కొట్టాను రా.
మరి రక్షణ కావాలంటే ఏం చేయాలి?
నేను విన్నాన్నయ్య వాక్యం చాలా బాగుంది. రక్షణ కావాలంటే ఫస్ట్ మన పాపాలు ఒప్పుకోవాలన్నయ్య.
అబ్బా చప్పట్లు కొట్టండి రా. మన పాపాలు అంటే ఏంటి?
జన్మ పాపం, కర్మ పాపం.
కర్మ. ఏం పాపాలు?
జన్మ పాపం, కర్మ పాపం.
ఏ కర్మరా?
నీ కర్మ,
నా కర్మ కాదురా. ఏ కర్మ?
నీ కర్మ.
సరే, నా కర్మ కాదు. కానీ మనము జన్మ పాపం కర్మ పాపం అంటే జన్మించినప్పుడు కూడా పాపంలోనే జన్మిస్తాం. కర్మ పాపం అంటే మనం ఫలించే పనులను బట్టి పాపంలో ఉంటాం. సో ఈ యొక్క స్వీటీ కూడా పాపంలో ఉంది. ఏ పాపంలో ఉంది తెలుసా? చెప్పకుండా అబద్ధాలు, బూతులు. చాలా మంది ఏ నుంచి జడ్డు దాకా చదువుతారు, కొంతమంది భక్తులు ఉన్నారు ఇక్కడ. తర్వాత తమిళ్లో, ఇంగ్లీష్లో, మలయాళంలో కొత్త కొత్త భాషల్లో ఏం చేస్తారు? పొద్దున్న లేవంగానే ఊడ్చుకుంటూ చక్కగా ఏం చేస్తారు? ఏడు అంటే అడగకూడదు కానీ అలా అంటుంటారు. ఇవన్నీ పాపమా కాదా అండి? చెప్పండి, పాపమా కాదా? అంతకంటే ముఖ్యంగా మీరు యేసు ప్రభును నమ్ముకోకపోవడం కూడా ఒక పాపమే. ఎందుకంటే సత్యమైన దేవుడు, నిత్యమైన దేవుడు ఆయనే. ఏం స్వీటీ, నువ్వు అది నేర్చుకున్నావా?
అవునన్నయ్య, ఈ రక్షణకి దిద్దుబాటు, రాకడకి సిద్ధపాటు సభల్లో నేను చాలా విషయాలు నేర్చుకున్నా. యేసు దగ్గరకు వచ్చి నా పాపాలు ఒప్పుకున్నా. ఇక నుంచి నేను దేవునితో ఉంటానన్నయ్య.
దేవునితో ఉంటే ఏమి వస్తుంది నీకు?
నాకు పరలోక రాజ్యం ఉంటుంది అన్నయ్య.
మరి ఇప్పుడేవో అంతే కదా. పరలోక రాజ్యం అంటే ఎక్కడుంటది? పరలోక రాజ్యం ఎక్కడుంటది? పైన ఉంటుంది. మరి పోతారా పైకి? పోతారా? ఇలా పోతారా? పైకి పోతారా? ఒక్కడు సపోర్ట్ చేయరు. రాకడికి ఎత్తపాటి గ్యాంగులు ఉండరా అందులో? నాకు కొంచెం డౌటే ఉంది. పోతాం అంటే వెళ్ళిపోతాం, ఇప్పుడు దేవుడు వస్తే వెళ్ళిపోయేటట్టు ఉండాలి. కానీ కొంచెం ఆవుతాం, చికెన్ మిగిలిపోతుందండి, సాంబార్ మిగిలిపోతుంది, వీలైతే బిర్యానీ కూడా మిగిలిపోతుంది, అలా అని చెప్పి అవుతున్నారు. స్వీట్ నువ్వు ఉంటావా పోతావా?
నేను యేసయ్య వస్తే ఇప్పుడే పరలోకం పోతా.
చప్పట్లు కొట్టండి రా. సో కాబట్టి మన జీవితంలో బాగా వినండి, మన జీవితంలో స్వీటీ చాలా బద్దలాడేది, మోసం చేసింది, దగ, కుట్ర, స్వార్థం, ఈర్ష్య, అసూయ, ఆడంటే పడదు, ఈడంటే పడదు, ముందోడు పడడు, వెనుకోడు పడడు, అసలు ఏది పడదు. కొంతమందికి వాళ్ళ ఇంట్లో వాళ్ళకే పడదు. ఎందుకో తెలుసా? యేసు ప్రభు లేకపోవడం వల్ల మీ ఎవ్వరికి కూడా ప్రేమ ఉండదు. ఏ ఎవర్రా నోర్మి అంటున్నావు?
గావని ముసలవని, ఓ ముసలవ నోర్మి.
అవ్వ పేరు ఏం పేరు? రాములమ్మనా?
ఓ రాములమ్మ, నోర్మి.
ఏ అట్లా అన్న పెద్దవాళ్ళు అట్లా అంటారా?
సారీ అన్నయ్య.
సరే సరే. ఇప్పుడు స్వీటీ తన జీవితాన్ని మార్చుకుంది. ఏ విషయంలో అంటే తన పాత రోత జీవితంలో మార్చుకుంది. కొంతమంది ఏం చేస్తారో తెలుసా? తను తప్పు చేసి పక్కన మీద చేస్తారు. అర్థమైందా? ఇంట్లో కూడా అంతే, భార్యాభర్తలైనా అంతే, తర్వాత అన్నదమ్ములైనా అంతే. ఇంతకుముందు అన్న చెప్పిండు కదా, మంచి వాక్యం చెప్పిండు. వాళ్ళు కూడా అంతే, వాళ్ళు తప్పు చేసి ఏం చేస్తారు? వాళ్ళ మీద రుద్దానికి ప్రయత్నం చేస్తారు. పెద్ద పెద్దలు ఇక్కడ కొంతమంది భక్తులు. అర్థమవుతుందా? అది కూడా తప్పే, పాపమే. పాపంలో ఉండి పాట పాడితే కాదు, పాపంలో ఉండి ఆట ఆడితే కాదు, పాపంలో ఉండి మంచి భోజనం చేస్తే కాదు, నువ్వు అలాగే పాపంలో ఉండి ఇష్టానుసారంగా బతికితే కాదు. స్వీటీ మరి ఏం చేయాలి చెప్పు?
అన్నయ్య, ఏం లేదన్నయ్య, యేసు ప్రభు నమ్ముకోవాలి.
చప్పట్లు కొట్టండి రా. మరి యేసు ప్రభు నమ్ముకోవాలన్నావు కదా, మరి మన పాపం పోవాలంటే ఏం చేయాలి?
ఏం లేదన్నయ్య, మోకలు వంచి చేతులు జోడించి కళ్ళు మూసుకొని ప్రార్థన చేయాలి. యేసయ్య నా పాపాలు తీసి ఇక్కడి నుంచి నేను ఏ పాపం చేయను, నువ్వే నా దేవుడు అంటే అయిపోతుంది అన్నయ్య.
అబ్బా చప్పట్లు కొట్టండి రా. సో ఎవరైతే మోకాలు వంచి చేతులు జోడించి కళ్ళు మూసుకుని ప్రార్థిస్తారో హృదయంలోకి యేసయ్య రా. ఈరోజు నా హృదయంలో చాలా చెడు ఉండే, చెడ్డ చూపులు ఉండే, చెడ్డ మాటలు ఉండే, ఇంట్లో కూడా చాలా చెడ్డగా ఉండేదాన్ని, పిచ్చి పిచ్చిగా మాట్లాడేదాన్ని, పనికి వెళ్తే కూడా భయంకరమైన బూతులు, వాణ్ణి కొట్టేటోని, వీణ్ణి కొట్టేటోని, ఇలా ఉండేటోని, అలా ఉండేటోని, అలాగే అందరం కూడా కొట్లాడుకుంటాం. యేసయ్యా ఇక్కడి నుంచి మీకు కొట్లాడడం, నీ ప్రేమ నాకు దయచేయి, నేను పాపాలన్నీ ఒప్పుకుంటున్నా అని ఎవరైతే చెప్తారో, హృదయాన్ని ఖాళీ చేసుకుంటారో వాళ్ళ హృదయంలోకి యేసయ్య వచ్చి మిమ్మల్ని, మీ పిల్లల్ని, అలాగే అందరినీ కూడా దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అప్పుడు దీవెన ఆశీర్వాదం బాగుంటుంది. అర్థమైందా? అర్థమైందా స్వీటీ నీకు?
అర్థమైందన్నయ్య, వీళ్ళకే అర్థం కాలేదు మొద్దు మొహం.
ఏయ్ వద్దు మోహన్ అంటారా? తప్పు. సారీ చెప్పు అందరికి,
సారీ
సారీ చెప్పు అందరికి,
అందరికి, సారీ ప్లీజ్, సారీ సారీ.
చెప్పండి. సారీ ఏమొద్దు కానీ నువ్వు మంచిగా ఉండు, మేము కూడా యేసుప్రభు నమ్ముకుంటాం, పరలోక రాజ్యం వెళ్తాం, పాపాల్ని ఒప్పుకుంటాం. మరి పాపాల్ని ఒప్పుకునే ముందు ఒక్క క్వశ్చన్ రా స్వీట్ ప్లీజ్. ఎందుకు పాపాలు ఒప్పుకోవాలి? ఎందుకు పరలోకం పోవాలి?
ఎందుకంటే యేసయ్య మన గురించి ఈ భూమి మీదకి వచ్చాడు అన్నయ్య.
బా చప్పట్లు కొట్టండి రా. మరి ఏం చేశాడు ఈ భూమి మీదకి వచ్చి?
33 సంవత్సరాలు పరిచర్య చేశాడు,
అబ్బా ఇంకేం చేశాడు?
మన గురించి మరణించాడు,
అబ్బా చప్పట్లు కొట్టండి రా. ఇంకేం చేశాడు?
మన గురించి రక్తం కార్చి తిరిగి లేచాడు.
చప్పట్లు. వావ్ వావ్ వావ్. అవునా స్వీటీ? ఆయన తిరిగి లేచాడా?
అవునన్నయ్య, రక్తం కార్చాడు, తిరిగి లేచాడు, తిరిగి రానయ్య ఉన్నాడు. అందుకే రక్షణకి దిద్దుబాటు, రాకడకి సిద్ధపాటు మహాసభలో.
చప్పట్లు కొట్టండి రా ఇప్పటికైనా.
కాబట్టి ఈ రక్షణకే సిద్ధపాటు, రాకడకే రక్షణకే దిద్దుబాటు, రాకడకే సిద్ధపాటు సభల్లో రక్షణ పొందుకోవాలి. యేసు ప్రభు నమ్ముకోవాలి. మీరేం బాధపడనక్కర్లే, కోను కోయనక్కర్లే, గొర్రెను కోయనక్కర్లే, ఏది కోయనక్కర్లే, ఏవేవో చేయనక్కర్లేదు. కుల మత జాతి వివక్ష లేని దేవుడు మన దేవుడు. అన్ని ప్రాంతాల్లో ఉంటున్న మన దేవుడు. కాబట్టి ఏ భయము ఏ చింత అక్కర్లేదు. మీ చింత యావత్తు నాపై వేయుడి అని యేసు ప్రభు చెప్పాడు. ఇక నుంచి మీ చింత యావత్తు వేసి నేను దేవుణ్ణి నమ్ముకుంటున్నాను మనసులో ఒక్క మాట అనుకుంటే చాలు, అన్నీ కూడా దేవుడు సహాయం చేస్తాడు, దేవుడు దీవిస్తాడు. స్వీటీ
అన్నయ్య,
మరి కొన్ని విషయాలు చెప్పినా, నువ్వు కూడా కొన్ని విషయాలు చెప్పినావు. ఇప్పుడు నేను ప్రార్థన చేస్తే ప్రార్థన చేస్తావా?
చేస్తా అన్నయ్య.
మీరు కూడా చేస్తారా? మోకరిస్తారా? మోకరించండి త్వరగా. మా స్వీట్ కూడా ప్రార్థన చేస్తుంది. మా స్వీట్తో పాటు మీరు కూడా ప్రార్థన చేయండి. అందరు కూడా మోకరించండి. చాలా మంచిది అది. దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు. కొత్తవారు పాతవారు అందరూ కూడా మీ పిల్లల గురించి మీ గురించి మీరు అందరూ కూడా మోకరించి ఒకసారి కళ్ళు మూసుకోండి ప్లీజ్. కళ్ళు మూసుకోండి. అందరూ కూడా కళ్ళు మూసుకొని, యేసయ్యా నా హృదయంలోకి రా యేసయ్యా, ప్లీజ్ యేసయ్యా నా హృదయంలో కార్యం చేయి. నిన్ను నమ్ముకోవాలని ఉంది కానీ నమ్మలేకపోతున్నా, నీలో ఉండాలని ఉంది ఉండలేకపోతున్నా, కులం అడ్డొస్తుంది, మతం అడ్డొస్తుంది, జాతి అడ్డొస్తుంది, మనుషులు అడ్డం వస్తున్నారు యేసయ్యా. ఎవరు అడ్డం వచ్చినా, ఎవరు నా మీదకి వచ్చినా వాళ్ళందరినీ తొలగించండి. నాకు నా హృదయంలో కార్యం జరిగించండి యేసయ్యా, ప్లీజ్ యేసయ్యా, ప్లీజ్ యేసయ్యా, ప్లీజ్ యేసయ్యా. కళ్ళు మూసుకోవాలి, దయచేసి కళ్ళు మూసుకొని ఒక్కసారి యేసయ్యా నా హృదయంలోకి రా యేసయ్యా, నా హృదయంలోకి రా యేసయ్యా అని ఒక్కసారి అడగండి బిడ్డలారా. దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. ఆయన అద్భుతమైన దేవుడు, ఆశ్చర్యమైన దేవుడు, నీ పట్ల కార్యం జరిగించే దేవుడు, ప్రేమగల దేవుడు. రక్షణకే దిద్దుబాటు సమయం ఇదే, రాకడకే సిద్ధపాటు సమయం ఇదే. కాబట్టి దయచేసి మోకరించి అందరూ కూడా నా పిల్లలు బాగుండాలి, నేను బాగుండాలి, నా భర్త మారాలి, నా కుటుంబం మారాలి, నా జీవితం మారాలి. ఇదిగో ఈ సమయంలో నీ మందిరంలో ఉన్నాను ప్రభువా, నాకు కార్యం చేయి, నేను నీతో ఉంటా, నాలో ఉన్న పాపాలని శాపాలని తొలగించు, నీవే నా దేవుడు అని ఒక్కసారి అడగండి బిడ్డారా. దేవుడు సహాయం చేస్తాడు. దేవుడు సహాయం.
పరిశుద్ధుడ వందనాలు తండ్రి, గొప్ప దేవుడు, మంచి దేవుడు, క్రీస్తు యేసు నా హృదయంలోకి తీసుకొచ్చిన వందనాలు అయ్యా. ఇంకెవరైనా పాపంలో ఉంటే, ఇంకెవరైనా శాపంలో ఉంటే దయచేసి అయ్యా, దయచేసి నీ రక్తము ద్వారా ప్రోక్షించి వారిని కడగమని ప్రార్థిస్తుంటున్నా. బాధలో ఉన్నారు, వేదనలో ఉన్నారు, సమస్యలో ఉన్నారు, అయ్యో ఏ పరిస్థితుల్లో ఉన్నారో తెలియదు ప్రభు. అయ్యా మోసము చేయకుండా, స్వార్థంగా ఉండకుండా, అయ్యా భయంకరమైన ఈ లోకంలో ప్రభువా, అయ్యా దొంగతనాలు చేయకుండా, అనేక విధాలుగా మాట్లాడకుండా దయచేసి వాళ్ళ హృదయాన్ని మార్చమని ప్రార్థిస్తుంటున్నాను. దయగల దేవా నీకు వందనాలు తండ్రి, కృపగల దేవా నీకు వందనాలు. ప్రతి హృదయంలోకి నీ వచ్చి కార్యము జరిగించమని అయ్యా రక్షణకే దిద్దుబాటు, రాకడకే సిద్ధపాటు మహాసభలో ప్రభువా ప్రతి ఒక్కరు రక్షణ పొందుకోవడానికి సహాయము దయచేయమని, రాకడకై సిద్ధపడుటకు సహాయము దయచేయమని, పాపం నుంచి విడుదల కలిగించి నీవే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మంచిది. ఓకే, అందరికి బాయ్ చెప్పు.
బాయ్
చెప్పండి, బాయ్ చెప్పండి.
బాయ్ రాములమ్మ బాయ్.
రాములమ్మ ఎవరు? రామమ్మనా రాములమ్మనా?
Ramulamma bye. Lucky bye.
Lucky AD? Lucky Lucky Lucky. Okay right.
అందరికీ బాయ్. కరుణాకర్ మామయ్య బాయ్. మామయ్య బాయ్. బాయ్. రాజశేఖర్ మామయ్య, చిన్న మామయ్య బాయ్. దగ్గర దగ్గర నేను వెళ్తున్నా, బాయ్. సరేనా? పొలపల్లికి రావాలా? రావాలా? వద్దా? దగ్గర బాయ్. అవ్వు. కరుణాకర్ పాస్టర్ గారు బాయ్. సూర్యపేట రావాలా? Bye bye.
Okay bye చెప్పండి అందరికి మళ్ళీ ఒకసారి. అందరు బాయ్ చెప్పండి. ఓకే, ఉంటావా వెళ్తావా?
నేను ఇక్కడే ఉంటాను.
అయ్ వెళ్ళిపోదాం.
ఇక్కడే ఉంటాను.
వద్దురా వద్దురా.
ఇక్కడే ఉంటా. అని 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 ఇక్కడే ఉంటా.